నమస్తే, PVR news కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు, 9490273709. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. జర్నలిస్ట్ డిమాండ్స్ డే సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గొలుగొండ జర్నలిస్టులు తహసీల్దార్ కార్యాలయానికి వినతి పత్రం అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పలు డిమాండ్లతో ఈ వినతి పత్రాన్ని ప్రభుత్వానికి చేరేలా అన్ని మండల కేంద్రాల నుండి అందించడం జరుగుతుంది. అక్రిడేషన్ ప్రతి ఏడాది నూతనంగా మంజూరు చేయాలని, పొడిగింపులు వద్దని, హెల్త్ కార్డు, యాక్సిడెంట్లు బెనిఫిట్, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణాలు మంజూరు చేయాలని పలు డిమాండ్లతో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సకిరెడ్డి నానాజీ, జిల్లా ఉపాధ్యక్షులు భీమిరెడ్డి సత్యనారాయణ, ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు కొలమంచిలి కొండాలరావు, సెగిలి అచ్చిరాజు, అంబటి వరహాల, పి వెంకటరమణతో పాటు ఏపీయూడబ్ల్యూజే యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పీడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్ట్ డే ప్రతి ఏడాది ఆగస్టు 5 నిర్వహిస్తూ వస్తున్నాం. అదే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రభుత్వం ఏర్పాటుకు ముందు జర్నలిస్ట్కి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని కోరుతూ కొన్ని డిమాండ్లతో రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ప్రతి మండల కార్యాలయంలో జరిగే ఈ వినతిపత్రం సమర్పణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ గొలుగొండ ప్రెస్ ఆధ్వర్యంలో ఈ తహసీల్దార్ కార్యాలయానికి వినతిపత్రం అందించడం జరిగింది. అదే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు జర్నలిస్టులకు కల్పిస్తానన్న సౌకర్యాలు, ఎక్రిడేషన్ ప్రతి ఏడాది రెవెన్యూలు చేసి కొత్త ఎక్రిడేషన్లు ఇచ్చేలాగా ప్రతిపాదన చేసి దానికి అన్ని ఈ మెడికల్ సౌకర్యం కానీ హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నా సరే గతంలో ఇవన్నీ ఉండేవి, వీటిని పునరుద్ధరించాలని కోరుతూ ఈ వినతిపత్రాన్ని సమర్పించడం జరిగింది.
రోజు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఎక్రిడేషన్లు మంజూరు, కొత్త ఎక్రిడేషన్లు కార్డులు, తర్వాత హెల్త్ కార్డులు, తర్వాత జర్నలిస్టులకి ఇచ్చిన హౌస్ సైట్లు వాటి మీద, తర్వాత కూటమి నాయకులు ఇచ్చిన నాయకులు ఏడాది పూర్తయిన సందర్భంగా ఇవ్వలేని కారణంగా ఈరోజు ప్రతి మండలంలో ఏపీయూడబ్ల్యూజే సభ్యులంతా ఆయా ప్రాంతాల్లో ఉన్న తహసీల్దార్లు కలవడం జరిగింది.